శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. పచ్చ పసుపు తోటలోనే ఆటలాడగా నేనే వస్తే పాదాలకు పసుపులాయనే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. పచ్చ పసుపు తోటలోనే ఆటలాడగా నేనే వస్తే పాదాలకు పసుపులాయనే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. లిల్లీ పూల డబ్బాలోన నీటనున్న నా చిన్ని కలువ నీటితోనే కలసి వచ్చావా. ఓ అలివేలు మంగ బాటతోనే కలసి వచ్చావా. లిల్లీ పూల డబ్బాలోన నీటనున్న నా చిన్ని కలువ నీటితోనే కలసి వచ్చావా. ఓ అలివేలు మంగ బాటతోనే కలసి వచ్చావా. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. ఏడు ఏడు కొండాలెక్కి భక్తులంతా నిన్నే కొలువ దాసులంతా దండాలేసిరి. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. ఏడు ఏడు కొండాలెక్కి భక్తులంతా నిన్నే కొలువ దాసులంతా దండాలేసిరి. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే.
నల్ల నల్లని కొండాలవిగో అత్తగారి భూములవిగో అలకమాని తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. నల్ల నల్లని కొండాలవిగో అత్తగారి భూములివిగో అలకమాని తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాసతోను హరికానరాక పడిగాపులుండిపోయాను. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాసతోను హరికానరాక పడిగాపులుండిపోయాను. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. ఏ జన్మలోన వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోన వరమో ఈ జన్మలోన దొరికే. ఏ పూర్వ పుణ్య ఫలమో ఈ సేవ నాకు దొరికే, ఏ పూర్వ పుణ్య ఫలమో ఈ సేవ నాకు దొరికే. కష్టాలు రాని నష్టాలు రాని, కష్టాలు రాని నష్టాలు రాని విడలేను నీదు హరిసేవా. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాసతోను హరికానరాక పడిగాపులుండిపోయాను.
గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. ఏడేడు గిరులపైన వెలసేవ దేవదేవా, ఏడేడు గిరులపైన వెలిసేవ దేవదేవా, నీ దివ్య నామస్మరణ చేయింగ చూపు కరుణ, నీ దివ్య నామస్మరణ సేయంగ చూపు కరుణ. కరుణ తరంగ కమనీయ రంగ శ్రీరంగ రంగ నారంగ, కరుణ తరంగ కమనీయ రంగ శ్రీరంగ రంగ నారంగ. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాసతోను హరికానరాక పడిగాపులుండిపోయాను. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. సుగుణాల రాముడంట అందాల కృష్ణుడంట, సుగుణాల రాముడంట అందాల కృష్ణుడంట. ఏ దైవమైననేమి, ఏ ధర్మమైననేమి, ఏ దైవమైననేమి, ఏ ధర్మమైననేమి, ఆ దైవమైన తెలిపేటి వేళ ఈరోజు నాకు తెలిసింది. ఆ దైవమైన తెలిపేటి వేళ ఈరోజు నాకు తెలిసింది. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాసతోను హరికానరాక పడిగాపులుండిపోయాను. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది.